ఏం చేస్తాం, మన పక్కన ఉన్న దేశం ఎలాంటిదంటే వాళ్ళ దేశంలో వాళ్ళే బాంబులు వేసుకుంటారు, మన దేశంలోకి టెర్రరిస్టులు పంపి బాంబులు వేస్తారు, వాళ్ళ పక్కన ఇంకో పక్క ఉన్న దేశం పైన ఎయిర్ స్ట్రైక్స్ వేసి క్రికెటర్స్ ని చంపేస్తారు. పాకిస్తాన్ వాళ్ళు ఐఎస్ఐ ద్వారా తాలిబాన్లు తయారు చేశారు, ఇండియాను ఓడించేసి కాశ్మీర్ని మనం లాగేసుకుందామని. కానీ ఇక్కడ సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది. ఆఫ్ఘనిస్తాన్ కాశ్మీర్ అనేది ఇండియా వాళ్ళనేది నమ్ముతుంది. దాని కారణంగా పాకిస్తాన్కి ఆఫ్ఘనిస్తాన్ బద్ధ శత్రువుగా మారిపోయింది. కానీ పాకిస్తాన్ ఇండియాని బ్లేమ్ చేస్తుంది, ఆఫ్ఘనిస్తాన్ని ఇండియా వాళ్ళు ప్రాక్సీ వార్ మా మీద చేయిస్తున్నారని బ్లేమ్ చేస్తుంది. కానీ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి తెలుసు ఏ దేశం తన నీచ బుద్ధితో కాశ్మీర్లో గొడవలు లేపుతుంది అని. కానీ ఇప్పుడు వాళ్ళ భయం ఏంటంటే టూ ఫ్రంట్ వార్ జరుగుతుందేమో అని, ఒకవేళ ఆఫ్ఘనిస్తాన్తో ఇండియా కూడా కలిసి వస్తే. అందుకే ఆసిఫ్ మునీర్ ఇండియా మీద న్యూక్లియర్ అటాక్ చేస్తామని వెర్రి కూతలు కూస్తున్నాడు. వరల్డ్ మొత్తం తెలుసు, అమెరికన్స్ బూట్ పాలిషీలు చేసుకునే వీళ్ళు ఇండియాని ఏమీ చేయలేరని. ఇలాంటి మోర్ అప్డేట్ కోసం please subscribe Telugu Veera Gatha.